ఎప్పుడు చూడు మీరు ఆ తమిళనాడులో ఉన్నటువంటి పాతాళ శంభు మురుగన్ దేవాలయంలోనే కనిపిస్తున్నారు. వాళ్ళేమో చక్కగా మీకు welcome చెప్తున్నారు. చక్కగా కాయిన్స్‌తో తయారు చేసినటువంటి మాలని మీ మెడలో వేసి ఏదో పాగా కట్టేసుకొని కనిపిస్తున్నారు.
అవును.
ఎప్పుడు చూడు అక్కడే ఉంటున్నారు ఏంటి?
అయితే అక్కడి నుంచి మాత్రమే స్టార్టింగ్‌లో అక్కడి నుంచి ఇప్పుడు మనం ఉన్న ధనుష్ గారు గానీ, పవన్ కళ్యాణ్ గారు గానీ, ఇళయరాజు గారు గానీ, వాళ్ళందరి ఫోటోస్ ఉంటాయి అక్కడ అన్నీ. అంటే అక్కడికి వెళ్ళి పూజ చేయించుకొని వాళ్ళు మాల ధరించి సక్సెస్ అయ్యారు.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. ఇది తయారు చేసిన విధానం గురించి కొంతమంది ఒక్క చెట్టు పేరు చెప్తారు. ఇంకొందరేమో కాదు భూమిలో నుంచి తీసామంటారు. రకరకాలుగా చెప్తూ ఉంటారు. అసలు ఎలా తయారు చేస్తారు?
karungali చెట్టు నుంచి తీస్తారని వాళ్ళు గుళ్ళ వాళ్ళు చెప్పిన మాట. karungali చెట్టు అంటే మన దాంట్లో ఏమో
ఇది వేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు తీరుతాయి?
మనకి ఇది కాదు, మనకి ఇది కావట్లేదు ఆరోగ్యం. ఇప్పుడు మనకు బాగా ఏంటంటే కుజుడు సర్జరీ కూడా అధిపతి.
ఓహోహోహో! Health problems.
Health problems సర్జరీకి అధిపతి అంటే కుజుడు, రక్తానికి కారకుడు ఆయనే కదా.
Okay. ఆహాహా!
ఇలాంటి వాటికి కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామినే మొక్కుతారు.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, వారాహి ఉపాసకులు, జయవారాహి మ్యారేజ్ బ్యూరో అధినేత గీతా సురేంద్ర శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురుజీ,
శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణమ్మ.
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానమ్మా.
చాలా రోజులు అయిపోయింది మనం కలిసి.
అవును
కానీ ఈ మధ్య నేను మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎక్కడ చూసినా, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, మీ మెయిన్గా మీ వాట్సాప్ స్టోరీస్ కూడా అన్నీ చూస్తుంటే ఎప్పుడు చూడు మీరు ఆ తమిళనాడులో ఉన్నటువంటి పాతాళ శంభు మురుగన్ దేవాలయంలోనే కనిపిస్తున్నారు. వాళ్ళేమో చక్కగా మీకు welcome చెప్తున్నారు. చక్కగా కాయిన్స్తో తయారు చేసినటువంటి మాలని మీ మెడలో వేసి ఏదో పాగా కట్టేసుకొని కనిపిస్తున్నారు.
అవును.
ఎప్పుడు చూడు అక్కడే ఉంటున్నారు ఏంటి?
అంటే ఎప్పుడు కాదమ్మా, అంటే నేను అక్కడి నుంచి ఇక్కడ అవి సేల్ అవుతున్నాయి కదా karungali మాలలు.
karungali mala.
karungali mala ఇప్పటి నుంచి కాదు, ఒక 4 months నుంచి నేను రెగ్యులర్గా వెళ్తున్నాను స్వామివారి దగ్గరికి. అంటే అందరూ దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమడుతున్నారంటే, ఈ మధ్యకాలంలో karungali mala పవన్ కళ్యాణ్ గారు వేసుకున్నారు, సెలబ్రిటీస్ అందరూ వేసుకుంటున్నారు, మీ దగ్గర లేవా గురువు గారు అని అడుగుతున్నారమ్మా. అడుగుతుంటే అసలు ఇవి ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి, ఎవరు ఫస్ట్ స్టార్టింగ్లో స్టార్ట్ చేశారు అనే విధంగా నేను అన్ని రీసెర్చ్ చేస్తే
ఇన్వెస్టిగేషన్ చేశారు.
100% అయితే చేస్తే అమ్మ, అవి స్టార్టింగ్ నుంచి కూడా పాతాళ శంభు మురుగన్ దేవాలయం అని తమిళనాడులో ఉంటుంది. తమిళనాడు మదురై టు ఫ్లైట్లో వెళ్తేనేమో మదురై టు దిండిగల్, దిండిగల్ టు మురుగన్ దేవాలయం.
ఓకే.
అంటే అక్కడ స్వామివారు ఏంటంటే కింద ఉంటారు, లోపల ఉంటారు స్వామివారు.
పాతాళంలో ఉంటారు. ఓకే.
అయితే అక్కడి నుంచి మాత్రమే స్టార్టింగ్లో అక్కడి నుంచి ఇప్పుడు మనం ఉన్న ధనుష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇళయరాజు గారు కానీ, వాళ్ళందరూ ఫొటోస్ ఉంటాయి అక్కడ అన్నీ. అంటే అక్కడికి వెళ్ళి పూజ చేయించుకొని వాళ్ళు మాలలు ధరించి సక్సెస్ అయ్యారు.
ఓకే.
ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ గారిని చూడొచ్చు మీరు. అంటే ఆయన వారాహి చేసిన తర్వాత మనము karungali mala వేసుకున్న తర్వాత ఆయన మంచి డిప్యూటీ సీఎం దాకా వెళ్ళారు.
అవును.
అంటే నేను కూడా మన అందరు మన వాళ్ళు ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళందరూ కూడా అడగటం వల్ల నేను అక్కడికి వెళ్ళి అక్కడి నుంచే తీసుకొచ్చి నేను సేల్ చేస్తున్నానమ్మా.
సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, మీ మెయిన్గా మీ వాట్సాప్ స్టోరీస్ కూడా అన్నీ చూస్తుంటే ఎప్పుడు చూడు మీరు ఆ తమిళనాడులో ఉన్నటువంటి పాతాళ శంభు మురుగన్ దేవాలయంలోనే కనిపిస్తున్నారు. వాళ్ళేమో చక్కగా మీకు welcome చెప్తున్నారు. చక్కగా కాయిన్స్తో తయారు చేసినటువంటి మాలని మీ మెడలో వేసి ఏదో పాగా కట్టేసుకొని కనిపిస్తున్నారు.
అవును.
ఎప్పుడు చూడు అక్కడే ఉంటున్నారు, ఏంటి?
అంటే ఎప్పుడు కాదమ్మా, అంటే నేను అక్కడి నుంచి ఇక్కడ అవి సేల్ అవుతున్నాయి కదా karungali మాలలు.
karungali mala.
karungali mala ఇప్పటి నుంచి కాదు, ఒక 4 మంత్స్ నుంచి నేను రెగ్యులర్గా వెళ్తున్నాను స్వామివారి దగ్గరికి. అంటే అందరూ దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమడుతున్నారంటే, ఈ మధ్యకాలంలో karungali mala పవన్ కళ్యాణ్ గారు వేసుకున్నారు, సెలబ్రిటీస్ అందరూ వేసుకుంటున్నారు, మీ దగ్గర లేవా గురువు గారు అని అడుగుతున్నారమ్మా. అడుగుతుంటే అసలు ఇవి ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి, ఎవరు ఫస్ట్ స్టార్టింగ్లో స్టార్ట్ చేశారు అనే విధంగా నేను అన్ని రీసెర్చ్ చేస్తే
ఇన్వెస్టిగేషన్ చేశారు.
100% అయితే చేస్తే అమ్మ అవి స్టార్టింగ్ నుంచి కూడా పాతాళ శంభు మురుగన్ దేవాలయం అని తమిళనాడులో ఉంటుంది. తమిళనాడు మదురై టు ఫ్లైట్లో వెళ్తేనేమో మదురై టు దిండిగల్, దిండిగల్ టు మురుగన్ దేవాలయం.
ఓకే.
అంటే అక్కడ స్వామివారు ఏంటంటే కింద ఉంటారు, లోపల ఉంటారు స్వామివారు.
పాతాళంలో ఉంటారు. ఓకే.
అయితే అక్కడి నుంచి మాత్రమే స్టార్టింగ్లో అక్కడి నుంచి ఇప్పుడు మనం ఉన్న ధనుష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇళయరాజు గారు కానీ వాళ్ళందరూ ఫొటోస్ ఉంటాయి అక్కడ అన్నీ. అంటే అక్కడికి వెళ్ళి పూజ చేయించుకొని వాళ్ళు మాలలు ధరించి సక్సెస్ అయ్యారు.
ఓకే.
ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ గారిని చూడొచ్చు మీరు. అంటే ఆయన వారాహి చేసిన తర్వాత మనము karungali mala వేసుకున్న తర్వాత ఆయన మంచి డిప్యూటీ సీఎం దాకా వెళ్ళారు.
అవును.
అంటే నేను కూడా మన అందరు మన వాళ్ళు ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళందరూ కూడా అడగటం వల్ల నేను అక్కడికి వెళ్ళి అక్కడి నుంచే తీసుకొచ్చి నేను సేల్ చేస్తున్నానమ్మా. అంటే ఈ మాల
మెయిన్ ఇదే కదా, ఎవరైనా వేసుకోవచ్చా లేకపోతే వేసుకున్నప్పుడు పర్టికులర్గా ఏదన్నా నియమాలు పాటించాలి?
నియమాలు పాటించాలి.
ఓకే.
అంటే నియమాలు అంటే పెద్దగా ఏమి ఉండదమ్మా అక్కడ. అంటే మీరు వెజిటేరియన్ వాళ్ళకైతే ఎలాంటి నియమాలు లేవు, రోజు నైట్ పూట తీసి పక్క పెట్టేసేయాలి.
ఓకే.
అంటే నాన్ వెజ్ తింటున్న వాళ్ళకు మాత్రం తీసి పక్క పెట్టేసేయాలి తినేటప్పుడు.
ఓకే.
అలాగే మళ్ళీ అంటే మళ్ళీ నెక్స్ట్ డే తలస్నానం చేసిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి.
ఇంకా తర్వాత వేసుకోకూడదు తలస్నానం చేసుకున్నాక.
అలాగే ఇంకొకటి ఏంటంటే చావింటికి దినం ఇంటికి వెళ్తూ ఉంటారు.
అవును.
చావింటికి దినం ఇంటికి వెళ్తున్నప్పుడు తీసి పక్క పెట్టేసేయాలి, మళ్ళీ వచ్చి మళ్ళీ వేసుకోవాలి.
ఓకే.
మళ్ళీ స్నానం చేసిన తర్వాత. ఒకవేళ ఈ నియమాలు కాక మీరు అంటే రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు వేసుకోవాలి. డ్యూటీలో మీరు 12 కాదు 1 అయినా ఎప్పుడైనా సరే డ్యూటీలో ఉన్నప్పుడు వేసుకోవచ్చు. పడుకునేటప్పుడు తీసి పక్క పెట్టేయాలి. పడుకునేటప్పుడు ఎందుకు తీసి పక్క పెట్టేసేయాలంటే భర్త భార్య కలిసి ఉంటారు కాబట్టి ఆ టైంలో వేసుకోకూడదు. అలాంటి టైంలో తీసి పక్క పెట్టేసాలి. అదే నియమం. నైట్ ఎందుకు వేసుకోకూడదు రీజన్ ఏంటంటే ఓన్లీ భర్త భార్యతో కలిసి ఉంటారు కాబట్టి ఏదైనా చెడు మన అని మన మనసుకు అనిపిస్తుంటుంది.
అలా అనిపిస్తున్నప్పుడు కూడా తీసి పక్క పెట్టేసేయాలి.
ఓకే.
అలాంటి చెడు పనులు ఎన్నో మన జీవితంలో ఎన్నో ఉంటాయి. డ్రింక్ చేసే వాళ్ళు ఉంటారు, కొంచెం స్మోక్ చేసే వాళ్ళు ఉంటారు, ఇంకా చెడుగా ప్రవర్తించే వాళ్ళు ఏదో ఉంటుంది కదా, జూదమాటం అలాంటి పిచ్చి పిచ్చి ఏమన్నా ఉంటాయి కదా. మంచి పనికి 100% వేసుకోవచ్చు, చెడు అనుకున్నప్పుడు తీసి పక్క పెడితే సరిపోతుంది.
ఓకే. అంటే ఇప్పుడు డే టైంలో మనం సాధారణంగా మలమూత్ర విసర్జనలు కానీ ఇవి జరుగుతుంటుంది, ఆ సమస్య ఏమైతే లేదు కదా?
ఆటికేం లేదమ్మా, రెగ్యులర్ కార్యక్రమాలకి ఇలాంటిది లేదు, కాలకృత్యులకు కానీ రెగ్యులర్ కార్యక్రమాలకు కానీ అలాంటిది ఏం లేదు.
ఓకే, సమస్య లేదు.
మన వృత్తి ఏ వృత్తి చేస్తున్నా కూడా ఆ వృత్తి తగ్గట్టు వేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మనం మాల వేసుకుంటారు, మన ఆ మాల వేసుకున్నప్పుడు అలా వృత్తి వాళ్ళు చేయకుండా ఉంటారా?
యా.
సో ఇలాంటిది కూడా ఈ మాల లాంటిది. ఈ మాల ఏంటంటే చాలామంది రకరకాలుగా చెప్తూ ఉన్నారు కదా, ఇవాళ రేపు మేము సర్టిఫికెట్ ఇస్తామండి, <laughs> లేకపోతే మీకు ఇంత రేట్లో ఉందండి అని చెప్తున్నారు కదా.
అవును. <laughs> అవును.
అంటే ఒకటమ్మ, పాతాళ మురుగన్ దేవాలయంలో 40 రోజులు మండలం పాటు స్వామివారి దగ్గర పెట్టి మనకు సేల్ చేస్తారు ఇవి.
ఓకే.
అంటే నేను ఇప్పుడు వెళ్తానండి స్పాట్లో నాకు కావాలంటే అక్కడ ఇవ్వరు, అక్కడ ఉంటేనే మనం తెలుసుకొని వెళ్ళాలి,
ఓ, ముందే వాళ్ళకి కాల్ చేసి ఉన్నాయంటేనే వెళ్ళేది. ఓకే.
ఉన్నాయంటేనే వెళ్ళాలి. ఇంకొకటి ఏంటంటే అక్కడ 40 రోజులు పెట్టిన తర్వాతనే మనకి ఇస్తారు కదా, అంటే అక్కడ ఎలాంటి సర్టిఫికెట్స్ ఇవ్వరు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే 500 దొరుకుతుంది, 700 దొరుకుతుంది అని మనం బయట ఉంటుంది కదా, అసలు అక్కడ మినిమం రేటు కూడా 500 700 ఉండదు.
అవును. ఓకే. ఓకే. అంటే అవన్నీ అబద్ధాలు, ట్రాష్.
అవన్నీ ట్రాష్.
ఓకే.
అంటే వీళ్ళు ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేసుకొని మేము పూజలు పెట్టాము. ఇప్పుడు మనకు ఒక్కటమ్మా, మనకు దేవుడి ముందు పెట్టిన పవర్ వస్తుందా?
రాదు. అవును.
ఇప్పుడు మీరు ఏదో ఓన్గా మీ బిజినెస్ కోసం చేసుకో, ఇద్దరు వాళ్ళని తప్పుగా కాదు, అసలు మనం తీసుకునేటప్పుడు ఏది కరెక్ట్ ఏది అబద్ధం.
ఏ ఉద్దేశంతో తీసుకుంటున్నాం అనేది అది కరెక్ట్‌గా ఉండాలి కదా ఖచ్చితంగా. ఇప్పుడు karungali mala వేసుకుంటున్నాం అంటేనే అవును, యా సుబ్రహ్మణ్య స్వామి దగ్గర పూజ చేపించి తీసుకొని వేసుకుంటున్నాము అని ఒక నమ్మకంతో వేసుకుంటున్నప్పుడు ఇచ్చేవాళ్ళు కూడా అంతే కరెక్ట్‌గా ఉంటేనే అది బాగుంటుంది.
అవును.
అవును.
ఇంకేంటంటే ఇప్పుడు మనము మాల ఇచ్చేటప్పుడు కూడా మనం వాళ్ళ పేరు వాళ్ళ గోత్రనామాలు తీసుకుంటాము, వాళ్ళ సంకల్పం కూడా తీసుకొని నేను ఇస్తాను. మళ్ళీ నెక్స్ట్ నేను వెళ్తాను కదా, మళ్ళీ నేను 15 డేస్కి ఒకసారి 1 మంత్ బిలోన అట్లా, అంటే మనకి మాలలు కంప్లీట్ అయిపోయిన లోపే మళ్ళీ నేను వెళ్తూ ఉంటుంటాను కదా, మళ్ళీ వీళ్ళ సంకల్పం మళ్ళీ స్వామివారికి చెప్పేసి వస్తాను నేను.
ఓకే. అవును. ఓహో! ఓకే.
వీళ్ళందరికీ కూడా.
నైస్.
ఎంతమంది ఇప్పుడు ఇక ఓపిక అంటే మనం చేసే ఏదైనా వృత్తి ధర్మం న్యాయబద్ధంగా ఉండాలని కోరుకుంటానమ్మా.
ఓపిక. నిజంగా నేను ఈ విషయంలో మిమ్మల్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. ఆడియన్స్ నేను మీకు ఖచ్చితంగా చెప్పాలి. నేను ఇప్పుడు కాదు, గత సంవత్సరం 2 సంవత్సరాలు అయి ఉంటుంది మన ట్రావెల్ అవ్వటం బట్టి. నేను ఇప్పటివరకు చూస్తున్నాను, ఏ విషయమైనా సరే ఒక్క ఫోన్ చేస్తే చాలు, మనం చెప్పి మర్చిపోయినా కానీ ఆయన గుర్తుపెట్టుకొని డెఫినెట్గా మన సంకల్పాన్ని ఎక్కడైతే పూజ చేయించాలో అక్కడ పూజ చేయించి కావాలంటే మనకు వీడియో కూడా షేర్ చేస్తారు. నేనే దానికి నిదర్శనం. నేను చాలా చూశాను ఆయన దగ్గర.
Thank you అమ్మా.
<chuckles>
ఇలా మనం ప్రతి వెళ్ళినప్పుడు అట్లా నేను స్వామివారికి వీళ్ళ సంకల్పాలను చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ నేను తీసుకొని వస్తుంటాను. ఇది మన కంటిన్యూగా జరుగుతుంది. మీరు కావాలంటే మీకు చూపిస్తాను. మాల
నాకు నమ్మకం ఉంది. ఆడియన్స్ నేనైతే చెప్తున్నాను, మీకు ఒకళ్ళు కావాలంటే కూడా నేను వీడియోస్ ఇక్కడ ప్లే చేయడానికి ట్రై చేస్తాను ఖచ్చితంగా. అండ్ ఇంకొకటి, ఇది ఇప్పుడు మీరు మాల తీసుకొస్తారు, అక్కడ 41 రోజులు పూజ చేయించిన తర్వాత తీసుకొస్తారు కదా, మేము డైరెక్ట్ వేసుకోవచ్చా లేదా మేము కూడా ఇంటికి వెళ్ళి మళ్ళీ ఏదైనా ప్రత్యేకంగా పూజ చేసుకొని వేసుకోవాలి?
ప్రత్యేకంగా పూజ చేసుకోవాల్సిన అవసరం లేదమ్మా. ఇంట్లో మనం రెగ్యులర్గా దీపం ముట్టించుకునే వాళ్ళంటే దీపం ముట్టించుకొని మన సంకల్పం చెప్పుకొని వేసుకోవడమే. ఇంకోటి ఏంటంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళతో వేయించుకోవాలి.
ఓకే ఓకే
అమ్మ నాన్న ఉంటారు వాళ్ళతోటి, ఇంకా మన అమ్మ నాన్న లేని వాళ్ళు, ఇంకా మన ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతో వేయించుకుంటే మంచి శుభం.
ఓకే. ఇంకొక మెయిన్ డౌట్, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు ఇది తయారు చేసిన విధానం గురించి. కొంతమంది ఒక్క చెట్టు పేరు చెప్తారు, ఇంకొందరేమో కాదు భూమిలో నుంచి తీసామంటారు, రకరకాలుగా చెప్తూ ఉంటారు. అసలు ఎలా తయారు చేస్తారు వీటిని?
అంటే ఒకటమ్మా, నేను మ్యానుఫ్యాక్చర్ చేసేటప్పుడు అయితే నేను చూడను, నాకు తెలియదు. అంటే స్వామివారి దగ్గర నుంచి తీసుకొచ్చేది కాబట్టి. అంటే ఇక్కడ ఏంటంటే karungali చెట్టు నుంచి తీస్తారని వాళ్ళు గుళ్ళ వాళ్ళు చెప్పిన మాట. karungali చెట్టు అంటే మన దాంట్లో ఏమో జమ్మి చెట్టు అంటారు కదా, జమ్ము చెట్టు నుంచి తీస్తారు అనేది వాళ్ళు చెప్పిన మాట.
ఓకే.
అంటే వాళ్ళు గుడి వాళ్ళకు కొన్ని చెట్లు ఉంటాయి, వాళ్ళు ఏదో వాళ్ళకు వేరే టెంపుల్స్ ఉంటాయి కదా, అక్కడి నుంచి తీసుకొచ్చి వాళ్ళు తయారు చేసి పాదాల దగ్గర పెట్టి అది కూడా 40 days complete అయిన తర్వాత మనకు సేల్ ఇస్తారు. మనం ఎప్పుడు వెళ్ళినా కూడా మరి, ఎందుకంటే ఇప్పుడు ఒక వీడియో తీసిన వాళ్ళు మేము కూడా వెళ్తామంటే వెళ్ళండి, కానీ ఏంటంటే ఆ మాల కోసం వెళ్ళే వాళ్ళు మాత్రమే మీరు ముందుగా తెలుసుకొని వెళ్ళండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎక్కడ మొబైల్ నెంబర్స్ ఇవ్వటం కానీ వీడియోస్ దిగటం కానీ అది చేయనియరు. మళ్ళీ ఇంకొకటి వాళ్ళు ఇంకో మాట ఏం చెప్పారంటే, అక్కడ మీకు మాల ఫ్రీగా కావాలని అనుకుంటే, అంటే మనకు హ్యాండ్ క్రాఫ్ట్స్ ఉంటాడు కదమ్మా, హ్యాండ్ క్రాఫ్ట్స్కు రోజు ఇస్తారు అక్కడ వాళ్ళు, ఎన్నైనా ఇస్తారు, రోజుకు 100 మాలలు ఫ్రీగా ఇస్తున్నారు అక్కడ.
ఓకే. ఓహోహోహోహోహో! ఆహాహా!
హ్యాండ్ క్యాప్ సర్టిఫికెట్ ఉంటే మీరు అక్కడికి వెళ్ళొచ్చు.
ఓకే. ఆహాహా! అది కూడా ఉందా?
అది అక్కడ వాళ్ళు బోర్డు పెట్టారు, క్లియర్గా చెప్పారు వాళ్ళు, పంపియండి అని కూడా చెప్పారు క్లియర్గా నాతోటి.
ఓహో! ఓకే. హుహుహుహు.
మీరు ఈ వీడియో తీసిన వాళ్ళు ఎవరైనా సరే హ్యాండ్ క్యాప్ ఉంటే స్వామివారిని దర్శించుకుని మనకున్న కోరికలు, ఇప్పుడు కుజుడు అంటే ఎన్నిటికి అధిపతి అయినా ప్రతి ఒక్క పనికి మనకు ధైర్యానికి కారకుడు ఆయనే, అప్పుల కారకుడు ఆయనే, పెళ్ళి కారకుడు ఆయనే, పిల్లల కారకుడు ఆయనే.
హుహుహు.
మనకి ఈ పని కాదు ఏ పనికైనా మనకు అధిపతి ఎవరు అంటే కుజుడు,
హ్మ్. సో, కుజుని కంట్రోల్ చేసేది సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి.
సుబ్రహ్మణ్య స్వామి.
<chuckles> మోరోవర్ మీరు చెప్పినట్టు జమ్మి చెట్టు కూడా ఆల్రెడీ చాలా పవర్‌ఫుల్. మన గ్రంథాల్లో కానీ, ఇతిహాసాల్లో కానీ రాసిన దాని ప్రకారం జమ్మి చెట్టు చాలా చాలా పవర్‌ఫుల్. అండ్ జమ్మి చెట్టులో నుంచి తీసింది అనంటే సైంటిఫిక్‌గా కూడా మనం మెడలో వేసుకోవటం వల్ల చాలా శక్తినిస్తుంది.
అవును,
అండ్ యాహ్! సో, ఓవరాల్‌గా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు. అండ్ మనము ఇప్పుడు మీరు మాకు చూపించి అసలు ఎంతకు సేల్ చేస్తున్నారు ఏంటో డీటెయిల్స్ చెప్తే నేను కూడా వెంటనే <laughs> తీసేసుకుంటాను.
<laughs> తప్పకుండా తప్పకుండా అమ్మా.
హ్మ్.
అంటే ఇది చూడండి, ఇది మీరు కావాలంటే ఇక్కడ ఇట్లా ఇది స్వామివారు అక్కడ
ఓకే. స్వామి విగ్రహం ఇలాగే ఉంటుంది కదా!
ఇలానే ఉంటుంది అక్కడ.
ఆహాహా! ఓకే. ఓకే. నైస్.
ఇక్కడ చాలా అంటే అమ్మ ఇక మనకు ఉపయోగపడే మాత్రమే నేను తీసుకొచ్చాను.
ఓకే.
ఇంకా లావుగా ఉన్నాయి ఉంటాయి, ఇంకా వేరే వేరే లాగా ఉంటాయి కదా మనకు ఉపయోగ. ఇది నేను చెప్పాను కదమ్మా, ఇదంటే ఎవరు ముట్టుకోవద్దు, తీసుకుంటా అనుకున్న వాళ్ళే ముట్టుకోవాలి. ఇది వచ్చేసి 10 mm అంటారు.
ఓకే.
10 mm వాళ్ళు ఇది పెద్దవాళ్ళకు, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకు, బిజినెస్ బాగా నడవాలనుకున్న వాళ్ళకు ఇది
కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి. ఓకే. ఇవన్నీ ఉంటాయి? 108 ఉంటాయి ఇవి కూడా.
108 బిట్స్ అమ్మ.
ఓకే.
ఇది వచ్చేసి 8 mm, ఇది అందరూ తీసుకుంటున్నది,
ఇది ప్రతి ఒక్కరు వేసుకోవాలి.
ప్రతి ఒక్కరు మగవాళ్ళకు.
ఓకే.
ఇది వచ్చేసి చిన్న పిల్లలకు, ఆడవాళ్ళకు. ఇది 6 mm అంటారు.
ఓకే. రైట్. సో 3 రకాల డిజైన్స్ అంటే సైజులో ఉన్నాయి.
ఈ మూడు
సో ఆడపిల్లలకి కానీ రెగ్యులర్గా ఎవరైనా వేసుకోవచ్చు. అండ్ ఇంకా లైఫ్లో బిజినెస్ ఎక్కువగా చేసి సక్సెస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఇది వేసుకోవచ్చు.
పిల్లల కారకుడు ఆయనే కదా, పిల్లలు లేని వాళ్ళు కూడా
ఓకే.
100% నేను చెప్పడం కాదమ్మా, మీకు వీడియో కూడా ఇస్తాను. అక్కడ బోర్డు పెట్టారు ప్రత్యేకంగా.
సో ఓవరాల్గా చెప్పండి, ఇది వేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు తీరుతాయి? లిస్ట్ ప్రకారం నాకు వరుసగా ఒకసారి చెప్తారు, చెప్పండి ఒక్కొక్కటిగా.
అన్ని సమస్యలు, ఆర్థిక సమస్యలు, పిల్లల సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఈ ఇంకోటి లైఫ్లో ఉద్యోగం దొరకాలి అనుకుంటే ఉద్యోగ సమస్యలు, ఇది కాదమ్మా ఎనీ సమస్య, భూ వివాదాలు, మనకి ఇది కాదు, మనకి ఇది కావట్లేదు, ఆరోగ్యం.
లైఫ్లో సక్సెస్ కావాలని. ఓకే.
ఇప్పుడు మనకు బాగా ఏంటంటే కుజుడు సర్జరీ కూడా అధిపతి,
ఓహోహోహో! Health problems.
Health problems సర్జరీకి అధిపతి అంటే కుజుడు, రక్తానికి కారకుడు ఆయనే కదా.
ఓకే. ఆహాహా!
ఇలాంటి వాటికి కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామినే మొక్కుతారు.
ఓకే.
అన్నిటికీ
అన్నింటికి పాజిటివ్‌గా ఉండాలి అనంటే వేసేసుకోవడం.
100% ఇది వేసుకోండి.
ఇప్పుడు నాకు ఇంకో డౌట్. మీకు తెలుసు తమ్ముడు ఎక్కడో అబ్రాడ్‌లో ఉన్నాడు. ఇప్పుడు వాడికి పంపించాలి అంటే మీరు చేస్తున్నారా మీకు కూడా?
మంచి క్వశ్చన్ అడిగారమ్మా, ఇది నేను చెప్పడం మర్చిపోయాను.
హుహు.
అయితే అంటే మీరు అందరు ఇక్కడికి వచ్చి ఆఫీస్కి వెళ్ళి వచ్చి తీసుకెళ్ళాలని మీరు అడుగుతున్నారు కదా, అది నిజంగానూ అదే మీరు అన్ని 100% వాస్తవం.
హ్మ్.
ఇప్పుడు నేనేం ఇప్పుడు అమెరికా సేల్ అవుతున్నాయి, కెనడా సేల్ అవుతున్నాయి, ఆస్ట్రేలియా సేల్ అవుతున్నాయి, ఐర్లాండ్ సేల్ అవుతున్నాయి, యూకే సేల్ అవుతున్నాయి.
ఓహో! హుహు. హ్మ్.
యూరోప్ కంట్రీలో ఏమేమి ఉన్నాయో, జర్మనీ ఇవన్నీ ఉన్నాయి కదా, యూరోప్ కంట్రీస్ మొత్తం కూడా అందరు ఫోన్ కాల్స్ ద్వారానే తీసుకుంటున్నారు.
అవును. ఓకే.
అందరికి కూడా కొరియర్ సదుపాయం ఉంది.
ఆ! మీరే పంపిస్తున్నారు.
నేనే పంపిస్తాను, స్వయంగా నేనే పంపిస్తాను.
ఓకే. ఓకే.
రెగ్యులర్గా కొరియర్ అయినా రోజు ఈవినింగ్ సాయంత్రం 6 గంటలకు వస్తాడు, దాన్ని తీసుకుని వెళ్తాడు. మళ్ళీ మీరు చుట్టుపక్కల తమిళనాడు వాళ్ళు ఇంకెక్కువ, అంత దగ్గర టెంపుల్ ఉన్నా కూడా నా దగ్గరికే వస్తున్నారు.
హుహుహు.
సరే నా దగ్గరికి అని కాదు, ఈ వీడియో చూస్తున్నారు కాబట్టి వస్తున్నారు.
<laughs> నమ్మకం. నమ్మకం. హ్మ్. అంటే మీరు గతంలో చేసినవి అలా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి నమ్మకం.
ఎన్ని అసలు నాకు అనిపిస్తుందమ్మా, తమిళనాడు అంత దగ్గర వాళ్ళ దగ్గర వెళ్ళి తీసుకెళ్ళొచ్చు కదా అన్నా కూడా లేదు. మీరు మీ దగ్గర విన్నామంటే ఆ వీడియో బాగుంది, మాకు అది నచ్చింది పంపేయమంటారు. అంటే తమిళనాడు, బెంగళూరు వాళ్ళైతే ఎంతమందో అసలు పక్కపక్కనే ఉంటాయి కదా.
ఓకే. హుహు.
ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే ఇక మనం తీసుకున్న వాళ్ళు దాదాపు ప్రతి ఊరికి ఒకటి పంపించానని చెప్పాలి.
హుహు.
అనంతపూర్ డిస్టిక్ వాళ్ళు ఎక్కువ, నెల్లూరు వాళ్ళు, ఇంకా విజయవాడ నుంచి అయితే చెప్పాల్సిన పనే లేదు.
ఓకే.
ఇక తెలంగాణ నుంచి అయితే హైదరాబాద్ వాళ్ళు, అంటే హైదరాబాద్ లోకల్ ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళకి మాత్రం రాపిడో బుక్ చేసి పంపిస్తున్నానమ్మా లోకల్ వాళ్ళకు.
హుహుహుహు. హుహు. ఆహాహా! ఓకే.
వాళ్ళకు 1 అవర్లో చేరే విధంగా ఉంటుంది. ఇంకా చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా సరే విత్ కొరియర్ ద్వారానే పంపిస్తున్నాను.
ఓకే. ఓహ్!
మళ్ళీ చేరే వరకు కూడా వాళ్ళకు మనం మేము కాల్ చేస్తూనే ఉంటాం.
ఆ! ట్రాక్ చేసుకుంటూ కాల్స్ చేసుకుంటూ.
ఇంకా అంటే మేము ట్రాక్ నెంబర్ పెట్టేస్తాం, కొరియర్ నెంబర్ ఉంటుంది కదమ్మా, మీరు ఏమైనా డీడీసీ దగ్గరలో మీకు ఉంటుంది కదండి, వాళ్ళు కాల్ చేయండి అని చెప్తాము.
ఓకే. ఓకే. అవును.
వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళకు రీచ్ అయిందా లేదా చెప్తూ ఉంటారు.
ఓకే.
కానీ తీసుకునేటప్పుడు మాత్రం 100% మీరు సంకల్పం చెప్పి తీసుకోండి. మళ్ళీ నేను స్వామివారికి దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ మీ సంకల్పం నేను చెప్తాను ఆయనకు
ఓకే. అంటే మీరు నోట్బుక్లో నోట్ చేసి పెట్టుకుంటున్నారు. Okay.
100% వాళ్ళ Mobile నెంబర్తో సహా వాళ్ళ గోత్రం, వాళ్ళ పేరు, వాళ్ళ ప్రాబ్లం, అందరి లిస్ట్ కాదు, ఎవరైతే తీసుకుంటున్నారో ఒక సంకల్పమే చెప్పి తీసుకోవాలి.
Okay. Okay. ఓకే.
మనిషికి చాలా కోరికలు ఉంటాయి, <laughs> కానీ సంకల్పం మాత్రం గట్టిదై ఉండాలి.
<laughs> అవును. అవును.